Hello friends, welcome to A to Z vlogs. ఈరోజు వచ్చేసి మనం మన కృష్ణా బ్యారేజ్ది బోట్స్ అయితే వచ్చి డాష్ ఇచ్చినాయి కదా మన బ్యారేజ్కి. అది ఇప్పుడు అప్డేట్ అయితే తెలుసుకుందాం వెళ్ళి. మన మంగళగిరి, గుంటూరు ఇటు సైడ్ నుంచి వచ్చే వాళ్ళకైతే ఈ రూట్లో ఎంట్రీ లేదండి. ఓన్లీ బైక్స్ అంతవరకు మాత్రమే. అవి కూడా ఇప్పుడు ఆపేశారన్నమాట. వర్క్ అయితే జరుగుతుంది. ఈ బోట్స్ వచ్చేసి మనకి ఇసుక బోట్స్ అండి, పెద్ద బోట్స్ అన్నమాట. ఫ్లోట్స్ ఎక్కువ ఉండడం వల్ల ఈ లంగరు తెగిపోయి వచ్చి ఢీకొట్టినాయి అంట. ఇదిగోండి చూశారు కదా, ఇదే డ్యామేజ్ అయిపోయింది. మధ్యలోది ఇలాంటిది గేట్లకి సపోర్టింగ్ దిమ్మ ఉండిద్ది కదా సిమెంట్ది, అదైతే మొత్తం డ్యామేజ్ అయిపోయింది. మొత్తం రెండు అయినాయండి డ్యామేజ్. ఈ బోట్స్ అయితే 2 బోట్స్ దాకా వచ్చినాయి. ఒక్కొక్కటి 30 టన్స్ ఉన్నాయంట, 30 టన్నులు అంట ఒక్కొక్క బోట్ వచ్చేసి. అందుకని దాన్ని అయితే కటింగ్స్ చేస్తున్నారు అన్నమాట. కటింగ్స్ చేసి తీస్తున్నారు ఒకదాని తర్వాత ముక్కలు ముక్కలుగా చేసి. ఇదిగోండి మనం ఇందాకడ దానివల్ల డ్యామేజ్ అయినాయి ఇవే అండి, చూశారు కదా. ఈ వర్క్ చేస్తున్న వాళ్ళు కూడా మనకి వైజాగ్ నుండి అయితే వచ్చారంట. ఈ వైజాగ్ హార్బర్ ఉండేది కదా, దానిలో వర్కర్స్ అన్నమాట వీళ్ళు. ఇదిగోండి అక్కడ బ్యాక్ సైడ్ ఐరన్ తీశారన్నమాట, ఇది సిమెంట్ ఇది పగిలిపోతే. ఇదండి మరి అప్డేట్ అయితే. మరి బైక్ ఇదిగోండి ఇదే వేసారన్నమాట. బైకర్స్ అయ్యి వాళ్ళు కూడా ఇప్పుడు చాలాసేపు ఆగిపోయింది. నేను వెళ్ళిన రోజు అయితే ట్రాఫిక్ మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పైనే. అందుకని వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే చూసుకొని రండి. చూసారు కదా, ఇప్పుడైతే వదిలేరన్నమాట. లాక్డౌన్ రోడ్సే గుర్తొస్తున్నాయి చూస్తూ ఉంటే. Thanks for.